Welcome to True9 News. ఆదివాసీ ప్రజల కష్టాలను సమస్యలను నేరుగా వినేందుకు, ఆదివాసీల పక్షాన పోరాడేందుకు నేను అక్కడికి వస్తున్నానన్న వైఎస్ షర్మిలమ్మ. ఆదివాసీ ప్రాంత ప్రజల గొంతు కాగా నిత్యం అలుపెరగని పోరాడుతున్న పాచిపెంట శాంతకుమారికి పార్టీ పెద్దలు అగ్రనేతలు ప్రశంసలు. రాజన్న బిడ్డ వైఎస్ షర్మిల ఉత్తరాంధ్ర పర్యటన విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేత పాచిపెంట చిన్నస్వామి రాష్ట్ర వ్యాప్తంగా 9 రోజుల విస్తృత స్థాయి పర్యటనలో భాగంగా ఉత్తరాంధ్రకు వచ్చిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అనకాపల్లిలో 3 జిల్లాలు విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా కార్యకర్తలతో సమావేశం విజయవంతం చేస్తూ ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ
మిత్రులకు నమస్కారం. నా పేరు Pachipenta Chinnaswamy, Congress party PCC delegate member. Congress party శ్రేణులకు, పెద్దలకు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరి కార్యకర్తలకు అరకు నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ తరఫున, అదేవిధంగా అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి తరఫున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. నిన్న అనకాపల్లి ఉత్తరాంధ్ర జిల్లాలో స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా విచ్చేసి నూతన బాధ్యతలు చేపట్టిన వెంటనే తొలిసారిగా ఉత్తరాంధ్ర జిల్లాల నుండి మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీకి శ్రేణులు ఉత్తేజపరచడానికి ఈ 10 సంవత్సరాలు కష్టకాలంలో ఉన్న పార్టీని అది మన రాజశేఖర్ రెడ్డి బిడ్డ పదవి చేపట్టి అనకాపల్లిలో వివిధ నియోజకవర్గాల సమీక్ష సమావేశంలో పిలుపునివ్వడంతో అరకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి శాంతకుమారి గారి ఆ పిలుపు మేరకు సుమారుగా ఇక్కడ నుండి క్యాడరు, కార్యకర్తలు, పెద్దలందరూ కూడా రాజశేఖర రెడ్డి అభిమానులు, శాంతకుమారి గారి అభిమానులు సుమారు 300 మంది పాల్గొని సమావేశం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అరకు నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రత్యేక వందనాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో అరకు నియోజకవర్గంలో షర్మిల అక్క ఒక స్ఫూర్తితో శాంతకుమారి గారు గల్లీ నుండి ఢిల్లీ వరకు ఆదివాసీ హక్కులు, చట్టాల కోసం పోరాటం చేస్తుంది.
అందరూ కూడా ఆదివాసులు శాంతకుమారికి అండదండలతో చట్టసభల్లో పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. 2024 జరిగే నియోజకవర్గ అసెంబ్లీలో పాల్గొంటున్నారు శాంతకుమారి గారు. విజయం సాధించడానికి చాలా ముందంజలో అందరూ కూడా శాంతకుమారి రావాలి, కాంగ్రెస్ పార్టీ రావాలి, మార్పు రావాలని కోరుకుంటున్నారు. రావాలి కాంగ్రెస్, కావాలి కాంగ్రెస్ అని జనాలు కూడా కోరుకుంటున్నారు. ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట సౌభాగ్యం రాబోయే ఇప్పుడు ప్రస్తుతానికి టీడీపీ సినిమా 5 సంవత్సరాలు, వైసీపీ సినిమా 5 సంవత్సరాలు చూస్తే రెండు సినిమాలు కూడా కొత్తది అటర్ ఫ్లాప్ అయిపోయింది. మళ్ళీ పాత సినిమా ఇందిరమ్మ సినిమా వస్తేనే బాగుంటుందని జనాలు కోరుకుంటున్నారు. ఈ రెండు సినిమాలు చూసి జనాలు కూడా నిత్యావసర సరుకులు అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులతో ఇబ్బందులు ఉన్నారు. మళ్ళీ పాత సినిమా, మళ్ళీ పాత కాంగ్రెస్ కావాలని కోరుకుంటున్నారు. రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల గారి నాయకత్వాన మన అరకు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం తథ్యమని ఈ సందర్భంగా మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను. జై.